నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు హ్యుందాయ్ santro 2011-12 రిజిస్ట్రేషన్ వచ్చేసి దీనికి పవర్ విండోస్ వస్తాయండి. వెహికల్ వచ్చేసి పవర్ స్టీరింగ్ వస్తుంది. LPG కూడా ఉన్నదండి. వెహికల్కు LPG కూడా రన్నింగే ఉన్నది. LPG కూడా రన్నింగే ఉన్నది. వెహికల్ వచ్చేసి కేవలం 48,000 తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మనకు తెలంగాణకైనా కూడా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఒకసారి మీకు వెహికల్ మొత్తం ఒకసారి చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ మొత్తం ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు, ఏపీ ఉమ్మడి రాష్ట్రం వెహికల్ ఇది. ఇప్పుడు తెలంగాణకైనా ఆంధ్రాకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది వెహికల్ వచ్చేసి. టైర్లు కూడా చూసుకోవచ్చు, సిల్ టైర్లే, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు, LPG. Santro, Hyundai Santro top కూడా చూసుకోవచ్చు. అన్ని సిల్ టైర్లే చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడు. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, కొత్త సీట్లు. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఇది కూడా చూసుకోవచ్చు, డోరు చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. సీట్లు కొత్త సీట్లు. ఇది కూడా డోరు చూసుకోవచ్చు, ఒరిజినల్గా అంటే ఒరిజినల్గా ఉన్నది. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, పవర్ విండోస్ చూసుకోవచ్చు, రిమోట్ కీ, LPG. Reading చూసుకోవచ్చు, 49,000. సార్ ఇంతకుముందు 48,000 అని చెప్పిన 49,000 తిరిగిందండి. Music system, AC, చూసుకోవచ్చు సీట్లు, ఏసీ. కేవలం 49,000 తిరిగింది. LPG కూడా రన్నింగే. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2011 12 రిజిస్ట్రేషన్. బండి మాత్రం ఎక్కడ కూడా గీత గీత లేదు. టచ్ అప్లు అయితే అయినాయండి. అది ఫేడ్ అయితే అక్కడక్కడ పెయింట్ వేసిర్రు. పెయింట్ మాత్రం ఒరిజినల్ ఇప్పుడు చేయించే ఉన్నదండి. ఓకే, ఎలాంటి గీతలు కానీ ఎలాంటి స్క్రాచెస్ కానీ ఎలాంటి లేదండి. మీకు వచ్చేసి LPG ఉన్నది. దీనికి మీకు LPGలో వచ్చేసి 28 నుంచి 30 దాకా కూడా ఇస్తుందండి LPG నింపించుకుంటే. పెట్రోల్ కమ్ LPG రెండు ఉన్నాయండి. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి ఈ వెహికల్ వచ్చేసి. వెహికల్ 2011 ఎండింగ్ 12 రిజిస్ట్రేషన్, పెట్రోల్ వెహికల్. మీకు లోన్ అయితే రాదండి. దీనికి లోన్ కావాలని మేము ప్రతి వీడియోలో లోన్లు చెప్తాం కదా, ఈ వెహికల్కి అయితే లోన్ రాదండి. ఇది వచ్చేసి 48,000 తిరిగింది. కేవలం 1,75,000 చెప్తున్నామండి. 1,75,000. అబ్బా, ఎవ్వరు దాదాపుగా 1,75,000కు ఎవ్వరు ఇయ్యరండి ఈ వెహికల్. అంత సూపర్గా ఉన్నది వెహికల్ వచ్చేసి. మీరు చెక్ చేసుకోరి, మెకానిక్ కూడా తీసుకొచ్చుకోరి, ఒక్క రూపాయి పని లేదు వెహికల్. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా కూడా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. కేవలం 1,75,000 రూపాయలు చెప్తున్నామండి. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ వచ్చేసి 2011 12 రిజిస్ట్రేషన్ అండి. మా దగ్గర ఒక్క వెహికల్ కాదండి, చాలా వెహికల్స్, ఒక్క వెహికల్ కాదండి. మా దగ్గర ఒక 30 నుంచి 40 వెహికల్ దాకా ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మేము తెచ్చిస్తామండి. మా దగ్గర డీజర్లు మొదలుకో డీజర్లు కూడా బయట వచ్చేటివి ఉన్నాయండి. ఇంకా 4-5 బండ్లు వచ్చేటివి. ఎర్టిగలు కూడా ఒక రెండే ఉన్నట్టున్నాయి. మొత్తం 5-6 బండ్లు ఉంటే పోయినాయి. రెండు వెహికల్స్ ఉన్నాయి ఎర్టిగలు, అవి కూడా వీడియో వస్తుందండి. ఇంకా వచ్చేసి మా దగ్గర లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. లోన్ ఫెసిలిటీ అంటే మీకు వేరే వెహికల్స్కు మీకు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎక్కడైనా కానీ మీకు లోన్ చేయించే బాధ్యత మాది. ప్రతి ఒక్కరికి ప్రతి వీడియోలో చెప్తాను, ఎవరు యూట్యూబర్స్ ఎవరు చెప్పరు. ఎందుకంటే మా దగ్గర ఉంటాయి కాబట్టి, మాయే వెహికల్స్ కాబట్టి మేము ప్రతి వెహికల్కు 2013 నుంచి ఏ వెహికల్కైనా మేము లోన్ చేయించి ఇస్తామండి. ఎక్కడైనా ఉండనియండి, మేము నిర్మల్ కూడా చేయించాము, మంచిర్యాలు, ఎక్కడ ఖమ్మము, ఎక్కడెక్కడో మహబూబ్నగరు, ఎక్కడ గద్వాల అవతల ఎక్కడెక్కడో చాలా డిస్టిక్లకు చేయించినామండి. మెదకు దాదాపుగా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎక్కడైనా కానీ మీకు లోన్ చేయించి మేము ఇస్తామండి. కాకపోతే మాత్రం ఈ బండికి మాత్రం లోన్ రాదండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయొచ్చు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ వెహికల్తో ఇంకా చాలా వెహికల్స్ చిన్న చిన్న 1,00,000 రూపాయల నుంచి 50,000 నుంచి మొదలుకొని 1,00,000 2 లక్షల వరకు మిడిల్ క్లాస్ వాళ్ళకు వెహికల్స్ తీసుకొస్తామండి. ఇప్పుడు అవే వెహికల్స్ చాలా మామూలుగా ఏంటంటే చాలామంది అడుగుతారు, 1,00,000 1,50,000 2 లక్షలు బడ్జెట్ లోపు వెహికల్స్ చాలామంది అడుగుతారు. అందుకని చెప్పని ఇప్పుడు చిన్న వెహికల్స్ కూడా తీసుకొస్తామని. ఎందుకంటే వాటికి లోన్లు కావు. ఏంటంటే మామూలుగా 1,00,000 1,50,000 అనుకున్న వాళ్ళకు లోన్లు రావండి. అదేదో నెట్ పెట్టి కొనుక్కోవడానికి ఆలోచన ఉంటుంది కాబట్టి 1,50,000 నుంచి మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. ఇప్పుడైతే చిన్న వెహికల్స్ చాలా తీసుకొస్తామండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకొని మీకు ఇప్పుడు కాకుండా కూడా ఎప్పుడైనా ఉపయోగపడుతుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి, లేకపోతే నోటిఫికేషన్ రాదండి. మీరైతే ఆన్ చేసి పెట్టుకొని ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.